అందరికీ నమస్కారం. రేపు మంగళవారం అలానే కాకుండా హనుమాన్ జయంతి, దానికి తోడు పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు రావడమే కాకపోవడం అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే మీ అప్పులన్నీ తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ ముఖ్యంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అప్పులు అధికంగా ఉండేవారు, కష్టాలు అధికంగా ఉండేవారు, ధన సమస్యలతో ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఈ చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా కనుక ఆచరించుకున్నట్లయితే చక్కగా మంచి రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా లవంగాల పరిహారం ఏంటంటే ధన సమస్యను కూడా తీర్చేస్తుంది, రుణ బాధ నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఈ పనిని ఎలా చేయాలి, లవంగాలతో ఎలా చేస్తే శుభ ఫలితాలు వస్తాయి అనేది, అనేక లవంగాలు ఉపయోగించుకోవాలి, లవంగాలను ఉపయోగించుకొని మనం అప్పులు ఎలా తీర్చుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వస్తే ఏంటంటే పరమే కనుక నార్మల్గా పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన తిథి. అలానే కాకుండా లక్ష్మణ్ జయంతి అనేది గొప్ప తిథి కదా బా మనం పరిగణించబడుతుంది. ఈరోజు మనం చేసే ఎలాంటి పనైనా సరే అండి, వెయ్యి రెట్ల పుణ్య పనిని మనకి ఇస్తుంది. కోటి జన్మల ఫలితాలను అందేలాగా చూస్తుందన్నమాట. పరిహార పరంగా కానీ విధి విధానాల ప్రకారం చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావడం అనేది చూడగలుగుతామన్నమాట. కావున ఈ పని చేయండి. హనుమాన్ జయంతి కదా, అంటే ఆంజనేయ స్వామిని పూజించుకున్న తర్వాత దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ వెళ్ళేసి పరిహారం చేయండి. అప్పుతో చాలామంది బాధపడిపోతుంటారు, అప్పు ఉందని ఇబ్బంది పడిపోతుంటారు. అలానే కాకుండా అప్పులతో సతమతమైపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. జీవితంలో అప్పు ఉండకూడదు, అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పు అనేది జీవితంలోకి రాకూడదు. అది చిన్నప్పుడు కానీ పెద్ద అప్పు కానీ ఏ అప్పు అయినా పర్వాలేదండి, అప్పును తీర్చుకుని చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో పని చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకోటి ఏంటంటే లవంగాలతో పని చేయడం వల్ల అద్భుతాన్ని చూడగలుగుతారు. అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందన్నమాట. లవంగాలు మన అప్పుల బాధ తీరుస్తాయన్నమాట. ధనాన్ని ఎలాగైతే పెంచుతాయో మన కష్టాన్ని కూడా అలాగే తీరుస్తాయి, అప్పులని కూడా తీర్చేస్తుంటాయి అన్నమాట. కాబట్టి దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి పరిహారం చేయండి. రేపు హనుమాన్ జయంతి కాబట్టి వీలున్నంత వరకు కూడా ఆరెంజ్ కలర్ బట్టలు ధరించండి, ఎరుపు రంగు బట్టలు ధరించకండి.
ఇలా కనుక చేస్తే కావాలని ఎరుపులు ఉండే బట్టలు ధరిస్తే ఏమవుతుందో తెలుసా? మీ జీవితంలో కష్టాలు అధికంగా పెరుగుతాయి, అధికంగా పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. దరిద్రాలు అనుభవిస్తారు, కష్టాలు అధికంగా పడుతుంటారు, జీవితంలో అన్నీ కూడా బాధలే అనుభవిస్తుంటారు. కాబట్టి మంగళవారం హనుమాన్ జయంతి కలిసి వచ్చిన కావున ఎరుపు రంగులో ఉండే దుస్తులను అసలు ధరించకూడదు. గ్రీన్ కలర్ కానీ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరించండి. ఇలా ధరిస్తే చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, అదృష్టం అనేది పడుతుంది, ఐశ్వర్యం పడుతుంది, అన్ని విధాలుగా బాగుండడానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఈ పని చేయండి. ఈ పరిహారానికి మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఐదు లవంగాలు కావాలి. ఐదు లవంగాలు కూడా చక్కగా పువ్వు ఉండాలండి. పువ్వు ఉండే లవంగాలను తీసుకోండి. ఈ పరిహారం ఉదయం పూట చేసుకోండి. ఉదయం పూట చేసుకుంటే ఫలితం మంచిగా ఉంటుంది. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి. మనకు నార్మల్గా చిన్న చిన్న గుళ్ళల్లో, ఊళ్ళల్లో చిన్న చిన్న ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటాయి కదా, పెద్దవి కూడా ఉంటుంటాయి. అలాంటి దగ్గరికి వెళ్ళి చక్కగా తలస్నానం చేయండి. ఉతికిన బట్టలు ధరించండి. ఒకవేళ మీ స్తోమత తగ్గట్టుగా మీరు ఐదు మందికి దానం చేయండి. ఐదు మందికి రెండు రెండు రూపాయలను చొప్పున పంచండి, దానం చేయండి. లేదంటే ఒక్కొక్క రూపాయి అయినా సరే పది ఐదు ఆరు అరటి పండ్లు వేయండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి రేపు మీ అద్భుతమైన ఫలితం రావాలి, జీవితం మారాలి. జీవితంలో ఒడిదుడుకులు చాలా ఉన్నాయి, అవన్నీ ఎదుర్కొంటున్నాం అనుకున్న వాళ్ళు దానం చేసే పండితాన్ని మంచిదని పండితులు చెప్తున్నారు. దీపారాధన, ధూపం అన్నీ కూడా సర్వసాధారణంగా నార్మల్గా ఏ పని చేస్తామో అవన్నీ చేసేసుకోండి. ఏంటంటే ఇంకా మీరు దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మందారాకులు తీసుకోండి. నార్మల్గా తమలపాకులు స్వామివారికి సమర్పించినప్పటికీ పరిహార పరంగా మందారాకులు చక్కగా ఉపయోగపడతాయి. ఒక రెండు మందారాకులు లేవనుకున్న వాళ్ళు తమలపాకులు తీసుకొని సరిపోతుంది. కానీ మందారాకులు తీసుకుంటే మంచిది, చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. అలా మందారాకులు తీసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేయండి అంటే ఆ మందారాకు పైన మీరు చక్కగా బొట్టు పెట్టుకోండి. సింధూరం ఉంటుంది కదా, నార్మల్గా సింధూర్తో బొట్టు పెట్టండి. ఐదు లవంగాలను తీసుకోండి. గుర్తు పెట్టుకోండి, లవంగాలు ఎలా ఉండాలంటే ఎక్కడ డ్యామేజ్ అయి ఉండకూడదు. డ్యామేజ్ ఉన్నాయనుకో చాలా ఇబ్బంది అనమాట. చేసే పరిహారం అనేది ఆ పని చేయదు, ఆ పని తీరదు, బాధలు అధికంగా వస్తాయి. కాబట్టి లవంగాలను తీసుకునేటప్పుడు చక్కగా గుండె పువ్వు ఉండే లవంగాలు తీసుకోండి. చాలా శాస్త్రాల పరంగా చాలా అత్యధికంగా లవంగాల పరిహారం చేసేసి చాలామంది అప్పు తీసుకుంటారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయంలో చేసుకునే ఏకైక పరిహారం అని చెప్పవచ్చు. అప్పు తీరాలనుకునే వాళ్ళు ఆంజనేయ స్వామి టెంపుల్లో చేసుకోండి. ఇలా మీరు ఏంటంటే చేయండి. మందారాకులు తీసుకున్న తర్వాత దానికి బొట్టు పెట్టేసి అనంతరం ఐదు లవంగాలను తీసుకొని చక్కగా ఆకు మీద పెట్టేసి ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది కదా, అక్కడ ప్రాంగణంలో మీరు వదిలేసి రండి. ఇలా రావడం వల్ల ఆ లవంగాలు అక్కడే ఉండిపోతే దాన్ని ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ లవంగాలను మనం పట్టుకుంటాం, చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకుంటాము, ధన సమస్య తీరాలని, బాధలు తీరిపోవాలని, అన్ని విధాలుగా బాగుండాలి, కలిసి రావాలని ఇలా సంకల్పం చెప్పుకుంటాము. ఎంత పెద్ద అప్పు అయినా సరే, అది చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఏ అప్పు అయినా సరే తీరాలని మనం కోరుకుంటాం కదా. కోరుకున్నాక మీరు ఆగ మీద పెట్టేసి ఆంజనేయ స్వామి గుడిలో పెట్టి అక్కడ పెట్టండి. ఆ యొక్క ప్రాంగణంలో, గుడి ఆవరణంలో ప్రాంగణం ఉంటుంది కదండి, ఆ ప్రాంగణంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీకు వెంటనే అప్పు తీరిపోతుందని కాదు, తీరుతుంది కానీ కొంచెం సమయం పడుతుంది. ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. డబ్బు రావడమే కాదు పోవడం అనేది జరగదు. తీరకపోదని ఎక్కడ కూడా లేదు, అంటే ప్రస్తావించలేదన్నమాట శాస్త్రాల్లో నార్మల్గా. ఇలా ఈ పరిహారం నార్మల్గా మంగళవారం పూట చేసుకుంటారండి. ఎందుకంటే తిథి వార నక్షత్రం బాగుంది కదా, కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయంలో చేసుకుంటే మంచిదన్నమాట. అక్కడ గుడికి వెళ్ళేసి చేసుకోవడం వల్ల ప్రదక్షిణాలు చేయడం, మనం వెళ్ళిన పని మొత్తం చేసుకొని లాస్ట్లో ఈ పరిహారం అని చేసుకోండి. చక్కగా చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చక్కగా స్వామివారి బలము అలా అయినంత ధైర్యంతో పాటు అప్పులు తీర్చుకుని గలుగుతాము. తీర్చుకునే శక్తి మనకు ప్రసాదిస్తాడు. అలానే కాకుండా మన అప్పు నుంచి మనం మెల్లమెల్లగా బయటపడతాము. అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ మనం చక్కగా అప్పు నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎంత పెద్ద అప్పు అయినా సరే, జీవితంలో పెద్దదో ఏదో ఒకటి ఆ అప్పుల నుంచి బయటపడగలుగుతాము. డబ్బు మన చేతికి ఏదో విధంగా అందుతుంది. డబ్బు ఏదో విధంగా వచ్చి మన అప్పు అనేది తీరిపోవడానికి మనకు చక్కగా ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన అవకాశాలు కలుగుతాయని కూడా పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రేపు ఎంత శక్తివంతమైన రోజు అంటే మనము చాలా చాలా శక్తివంతమైన రోజు, అద్భుతమైన రోజుగా మనము శాస్త్రాల్లో పరిగణించబడుతుంది. మానవ జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. అప్పులను తీసుకొని చాలామంది బాధపడిపోతుంటారు, తీర్చుకోలేకపోతారు, అప్పుతో ఇబ్బంది పడిపోతుంటారు. ఏం చేయాలో అర్థం కాక, అప్పు ఎందుకు తీరటం లేదో తెలియక ఇబ్బంది పడిపోయేవారు ఉంటారు కదా. ముఖ్యంగా అప్పు తీర్చుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంటారు, అప్పు తీరదు కదా. అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేసే పరిహారం అని తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారం మీ అప్పకుండా తీరుస్తుంది. అప్పనే కాదు, సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల నుంచి బయటికి రాగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, ఆ యొక్క మందార ఆకును బొట్టు పెట్టిన తర్వాత లవంగాలను చేత పట్టుకుని సంకల్పం చెప్పుకొని అనంతరం లవంగాలు ఆ యొక్క మందార ఆకులపైన పెట్టేసి వదిలేయండి. అలా వదిలేస్తే లవంగాలు ఖచ్చితంగా దైవానికి చేరుతాయన్నమాట. లవంగాలు దైవానికి చేరిన తర్వాత మనకు మంచి ఫలితాలనే వస్తాయన్నమాట. ఈ విధంగా ప్రయత్నం చేయండి, ఫలితం పొందండి. ఇది అప్పును తీర్చుకోవడానికి, అప్పుకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి బయటపడడానికి చక్కగా పనిచేసే పరిహారం, మంచి ఫలితాలను ఇచ్చే పరిహారం కాబట్టి నమ్మకంతో చేసుకోండి, ఫలితాలు అధికంగా వస్తాయి. ప్రతివార నక్షత్రం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. హనుమాన్ జయంతి రావడం విశేషం కదా, అద్భుతమని పండితులు చెప్తున్నారు. దాంట్లో పౌర్ణమికి నార్మల్గా శక్తులు ఉంటాయి, అతీంద్రియ శక్తులతో కలిసి ఉంటుంది. కాబట్టి ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇంత శక్తివంతమైన పరిహారం ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా కష్టంతో పాటు మన అప్పులు కూడా పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. లవంగాలు ఏంటంటే మనకు జీవితాన్ని ఎలాగైతే మారుస్తుందో మన స్థితిగతిని ఎలాగ మెరుగుపరిచేలా చేస్తాయన్నమాట. లవంగాలకు ఉండే శక్తి, లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి లవంగాలతో ఏ విధి విధానాన్ని ఆచరించినా అది పనిచేసేలా చేయడానికి ఈ లవంగాలు చాలా బాగా పనిచేస్తుంటాయి. కావున ఈ విధంగా అయితే మీరు చేసుకొని ఫలితం అయితే పొందండి. ఇది మొదటి పరిహారం, చాలా బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే మనం ఇలా చేసుకున్న తర్వాత వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇక గమ్మున అయిపోండి. ఉదయం చేయాల్సిన పరిహారం ఉదయమే చేయండి. మ్యాక్సిమం ఒకవేళ మీకు కుదరలేదు, చేసుకోలేమనుకుంటే కనుక సాయంత్రం చేసుకోండి. మ్యాక్సిమం అయితే ఉదయం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా బాగా ఉపయోగపడింది, మంచి ఫలితం వచ్చిందని. వెంటనే అప్పు తీరిపోదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కోటి రూపాయలు వస్తే కోటి రూపాయలు దొరుకుతాయి, మీ అప్పు తీరుతుంది, మీకు ఇబ్బంది ఉండదని కాదు. కాకపోతే డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మనకు వచ్చినప్పటికీ కూడా అప్పు అనేది మెల్లమెల్లగా తీరుతుంది. సంవత్సరాల తరబడి కాదు, మెల్లమెల్లగా అప్పు అనేది తీరిపోతూ ఉంటుందన్నమాట. తీర్చుకోగలుగుతాం, అప్పు తీర్చుకోగలుగుతాం. అప్పు సంబంధించిన సమస్య ఉంటే దాని నుండి కూడా బయటపడతాం. కాబట్టి ఇలా చేసుకోండి. అనంతరం వచ్చేసి రేపు రెండవ పరిహారం శక్తివంతమైన పరిహారం సాయంత్రం పూట చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది సాయంత్రం పూట చేసుకునే పరిహారం అని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున లవంగాల పరిహారం చేయడం అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది పోతుంది, డబ్బు అనేది వస్తుంది, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ బయటపడగలుగుతాము. లక్ష్మీదేవి అనుగ్రహించి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఆ విధంగా ఆచరించి మనకు కావాల్సింది పెద్దగా ఏమీ లేదు, లవంగాలే కావాలి. లవంగాల పరిహారం చేసుకోవాలన్నమాట. లవంగాలతో ఏ పరిహారం చేయాలని ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది ధన ద్వారాలు మూసుకుపోతాయి, డబ్బు ఎంత సంపాదించినా కానీ రాదు. డబ్బు కోసమే చాలామంది కష్టపడుతుంటారు. నార్మల్గా సమాజంలో బ్రతకడం కష్టం కదండి. కాబట్టి ప్రతి ఒక్కరికి ధనం కావాలి, ధనం రావాలి, ఏదో ఒక రూపంగా డబ్బును సంపాదించుకోవాలి, డబ్బును ఎలాగైనా సరే పోగు చేయాలి అని చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా. సిచ్యువేషన్స్లో కొంతమంది డబ్బు అనేది ఉండనే ఉండదు, మనకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకు మా దగ్గర డబ్బులు ఉండదని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆలోచించడం వెళ్ళి అర్థం కాదు. ఇలాంటివన్నీ చూస్తుంటాము. ఇంకా కష్టం చేసుకోవడం, ఆ రోజు తినడం, ఆ రోజు చేసుకోవడం, ఆ రోజు తినడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి. అలానే కాకుండా నెల వచ్చేసరికి డబ్బు బాగుండేలాగా, ఇబ్బంది లేకుండా చక్కగా ఉండేలాగా ఈ పనిని మీరు చేసుకోండి. లవంగాలకు సంబంధించిన పని అండి, చక్కగా ఉపయోగపడుతుంది, మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం, చాలా బాగా పనిచేసే పరిహారం అనమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. లవంగాలతో ఎందుకు చేయాలంటే సందేహం రావచ్చు. లవంగాలకు లక్ష్మీదేవి ఇష్టపడుతుందండి. లవంగాలతో దీపం పెట్టిన, లవంగాల పరిహారం చేసిన, లవంగాలతో ఏది కూడా చేసినా తప్పకుండా ఫలితాలు అయితే రావడం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారనమాట.
లవంగాల పరిహారానికి శాస్త్రంలో అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. లవంగాలు సుగంధ ద్రవ్యాలు నెంబర్ వన్ చెప్పుకోవచ్చు. నెంబర్ వన్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. అత్యంత శక్తిని కలిగి ఉంటాయి. వీటికి చాలా శక్తి ఉంటుందని నమ్మకం అన్నమాట. ఇలాంటి తిథి వార నక్షత్రాల్లో నార్మల్గా అమావాస్య కానీ పౌర్ణమి కానీ తిథివారం ఇలాంటి నక్షత్రాలే కాకుండా ముఖ్యంగా ముఖ్యమైన తిథులు నార్మల్ తిథులు ఉంటాయి కదా, ఆ తిథుల్లో కూడా లవంగాల పరిహారం అనేది సిద్ధించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ రోజులలో కూడా చేసుకోవడం వల్ల ఫలితాలు అనేవి అధికంగానే వస్తాయన్నమాట. కావున ఈ విధంగా ప్రయత్నం చేయండి. పెద్దగా శ్రమించాలి, కష్టపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సాయంత్రం పూట మాత్రం పాటించాలి. సాయంత్రం పూట చేస్తేనే ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సాయంత్రం పూట ఏం చేయాలంటే కనుక ఐదు లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలు తీసుకొని ఉదయం ఎలాగో ఆంజనేయ స్వామి గుడిలో పూజించుకుంటాం, ఆరాధించుకుంటాం, అప్పు కోసం పరిహారాలు చేస్తాము, విధి విధానాలు ఆచరిస్తాం. సాయంత్రం వచ్చేసి లక్ష్మీదేవిని పూజించుకోవాలి, లక్ష్మీదేవిని ఆరాధించాలి, దీపం పెట్టాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి. సాయంత్రం పూట ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం పెట్టండి. దీపంలో లవంగాన్ని వేయండి. ఐదు లవంగాలు తీసుకోండి. పువ్వుండే లవంగాలతో పరిహారం చేయాలి. ఇలా పువ్వుండే లవంగాలు తీసుకుని ఇంట్లో ఉన్న పర్వాలేదు. లవంగాలు ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ధనాన్ని తెచ్చిపెట్టే విధానంగా బాధలన్నీ పొడగొడతాయి. ఇలా ఐదు లవంగాలు తీసుకొని ఐదు లవంగాలను కూడా చక్కగా మీరు ఉపయోగ గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి పటం ముందు సంకల్పం ఎలా చెప్పుకోవాలంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలు మీకు రావటం లేదు, ఎంత కష్టపడి డబ్బు రావటం లేదు కదా, ఆ డబ్బు మీకు రావాలన్నా చేతికి అందాలన్నా డబ్బు మీ చక్కగా ఉండాలన్నా సరే ఈ లవంగాలు ఉపయోగపడతాయి, ధనాన్ని తెచ్చిపెడతాయి. లవంగాలతో మీకు ఏంటంటే ఇబ్బంది అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. డబ్బుపై ఏది చెడు ఉంటుందో, ఏదైతే నెగిటివిటీ ఉంటుందో దాని నుంచి కూడా బయటపడడానికి, చెడు అనేది లేకుండా ధనం అనేది మన దగ్గర చేరడానికి, ధన ద్వారాలు తీర్చుకోవడానికి, డబ్బుకు సంబంధించిన రకాల సమస్యల నుంచి బయటపడడానికి లవంగాల పరిహారం the best పరిహారం. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. నార్మల్గా కొంతమంది ఏంటంటే, కొంతమంది అనే కాదు చాలామంది కూడా చేస్తారని మనకు గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఏంటంటే ఒకటే ఒకటి పువ్వు ఉండే లవంగాన్ని తీసుకుంటారు. లక్ష్మీదేవి పటం ముందు ఒక రెండు నిమిషాలు పెట్టి ఆ తర్వాత తీసుకొని పర్సులో పెట్టుకుంటారు. ఎందుకంటే డబ్బు వస్తుందని ఒక నమ్మకం, అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు ప్రయత్నించండి. కావాలంటే రేపు తిథి వారి నక్షత్రం ఎంత బాగుందో సంధ్యా సమయంలో అమ్మవారి దీపారాధన చేసుకుని మనం ఐదు లవంగాలు పెట్టి అమ్మవారిని పూజించుకొని అనంతరం ఏంటంటే లవంగాలను తీసుకొని జోబులో పెట్టుకోవచ్చు. ఐదే పెట్టాలని రూల్ ఏం లేదు. పర్సులో పెట్టుకోండి. ఒకటి కానీ రెండు కానీ పెట్టుకోండి, మూడు పెట్టకండి, ఐదు పెట్టకండి. రెండు లవంగాలను పర్సులో వేసుకొని అవి విరిగిపోయినా తునిగిపోయినా అలాగే ఉంచండి. అలాగే నెల రోజులు చక్కగా పనిచేస్తాయండి. నెల తర్వాత కూడా పనిచేస్తాయి, కానీ అంత విరిగిపోయి ఉంటుంది. ఇంకా అలా విరిగిపోయినప్పుడు మనకు అవి పనిచేయనమాట.
కల ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా నెలంతా కూడా కష్టపడిన తర్వాత మళ్ళీ ఫస్ట్ తారీఖు వస్తుంది కదా, ఏదైనా మధ్యలో పౌర్ణమి అమావాస్య ఏదో ఒకటి వచ్చినప్పుడు మళ్ళీ లవంగాలు పెట్టుకోవడం, ఆ లవంగాలతో అమ్మవారిని పూజించుకొని మళ్ళీ పర్సులో పెట్టుకోవడం. మిగిలిన లవంగాలు బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు, ఏదన్నా వాహనం నడుపుతారో వాహనంలో పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఎక్కడైనా సరే లవంగాలను పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా కానీ అమ్మవారి కృపా కటాక్షం, అమ్మవారి యొక్క చల్తీ జీవనం ఉంటుంది. అమ్మవారి దయతో ఎల్లప్పుడూ మీకు చెప్పినా కూడా నిరంతరం డబ్బు రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని, ఈ విధంగా పాటించండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. తిథి వార నక్షత్రాలు అస్సలు వదులుకోకు. చాలా పరిహారం చేసి ఫలితాలు పొంది జీవితంలో నుండి కష్టాలు.